Hello everyone, welcome to Dhanu vlogs అండి. ఈరోజు వీడియో వచ్చేసి పాల నుండి నెయ్యి చేసుకునే విధానం కంప్లీట్ ప్రాసెస్ అండి. మోస్ట్లీ చాలామంది పాల నుండి నెయ్యి చేయడం ఇష్టపడరండి, ఎందుకంటే చాలా టైం టేకన్ అని చెప్పి మోస్ట్లీ పెరుగు ప్యాకెట్లే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కానీ నేను చెప్పే ప్రాసెస్ చాలా ఈజీ అండి. తక్కువ టైంలో మనం వెన్న తీయచ్చు. ముందుగా నేను ఇక్కడ విశాఖ డైరీది red colour half litre milk packet తీసుకున్నానండి. మిల్క్ ప్యాకెట్ని ముందుగా మంచిగా మిక్స్ చేసి ఒకసారి షేక్ చేసుకు ఒక గిన్నెలో పోసుకున్నాను. ఈ హాఫ్ లీటర్ మిల్క్కి ఒక పావు గ్లాస్తో, అంటే చిన్న వెళ్తున్నట్టు పావు గ్లాస్తో వాటర్ వేసుకున్నానండి. ఇందులో నేను ఇది కొంచెం మనం హై ఫ్లేమ్లోనే పెట్టి మరిగించుకోవాలి పాలను. ఎప్పుడైనా మనకి వెన్న నుంచి తీసిన మజ్జిగ అయితే బాడీకి చాలా మంచిదండి, చాలా చలవ కూడా. మోస్ట్లీ మనకి చేసుకునే టైం లేక పెరుగు ప్యాకెట్ని యూజ్ చేస్తూ ఉంటాము. బట్ నేను చెప్పిన ప్రాసెస్లో అయితే చేస్తే కనుక మీకు తక్కువ టైంలోనే మనం మజ్జిగ నుండి వెన్న తీయొచ్చు. ఈ విధంగా పాలని హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. మనకి ఎప్పుడైతే పొంగుతుంది అనగా అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. వన్స్లో ఫ్లేమ్లో పెట్టిన తరువాత 7 నుంచి 8 నిమిషాల పాటు మరిగించుకోవాలి. మనకి ఎల్లో కలర్లో మిగడ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మిగడ అనేది తిక్కగా కనిపించాలండి, మనకు తెలుస్తుంది మరిగించుకునేటప్పుడు. ఈ విధంగా వచ్చినంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడి తగ్గేంత వరకు ఒక 2 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఆ వేడి తగ్గిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు, మిగడ మనకి వచ్చిందా రాలేదా అనేది మనం ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత వేడి అంతా తగ్గిన తర్వాత మనం మూత పెట్టుకొని దీనిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కూల్ అయిపోతుంది కదా, వేడిగా ఉన్నప్పుడు తోడు పెడితేనే తోడుకుంటుంది కదా అని అంటూ ఉంటారు. బట్ అలా అయితే ఎక్కువ వెన్న రాదండి. ఈ విధంగా చేస్తేనే మనకి వెన్న బాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా మార్నింగే చేయాలండి. మార్నింగ్ మరగబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లోనే పెట్టేయాలి. ఈవినింగ్ మళ్ళీ మూత తీసి చూస్తే ఒకసారి ఈ మిగడంతా చాలా థిక్గా తయారవుతుంది. చూసారా, వీడియోలో చూసిన విధంగా చాలా థిక్గా తయారైందండి. మనం కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు మిగడ ఎలా తయారైంది. చూసారా, ఒక పక్కకు తీసినట్లయితే ఒక పక్కకి వచ్చేస్తుంది. ఈ విధంగా చేస్తే మనం పర్ఫెక్ట్గా మిల్క్ అనేది మరగబెట్టినట్టుగా అనిపిస్తుంది. మనం ముందు రోజు చేసుకున్న మజ్జిగని తోడు కోసం ఉంచుకుంటాం కదండి, అదైతే నేను ఈ మిల్క్లో వేసేసాను. ఈ విధంగా వేసిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా మూత పెట్టేసి నైట్ అంతా బయటే ఉంచాలండి. ఇప్పుడైతే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఇది బయటే ఉంచాలి.
మార్నింగ్ చూసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే పెరుగు తోడుకుంటుందండి. చూసారు కదా, చాలా చక్కగా తోడుకుంది పెరుగు. మనకి పైన ఉన్న మిగడ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. మనకి తోడు అనేది సరిపోకపోతే సరిగా తోడుకోదండి. ఆ మాత్రం క్వాంటిటీ వేసుకుంటే మనకి చక్కగా తోడుకుంటుంది. చూసారు కదా, ఈ విధంగా కవ్వంతో మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే పావు గ్లాసు వాటరు, ఇంకొక అర గ్లాస్ తీసుకున్నాను. పావు గ్లాస్తో వాటరు, మళ్ళీ ఇంకొక అర గ్లాస్ వాటర్ తీసుకున్నాను. వాటర్ సరిపోకపోయినా కానీ మనకి వెన్న అనేది సరిగా రాదండి. ఈ విధంగా మిక్స్ చేసి వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా చిలకాలి, మనం మజ్జిగ తిప్పుకోవాలన్నమాట. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే ఎక్కువసేపు అయితే వెన్న తిప్పనక్కర్లేదండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది వెన్న. 3 to 4 minutes మనకి మజ్జిగ చిలికినట్లయితే ఈ విధంగా వెన్న చూసారా, మజ్జిగలో నుంచి వెన్న సపరేట్ అవ్వడం మనకి కనిపిస్తుంది. ఈ విధంగా కంప్లీట్గా సపరేట్ అయ్యేంత వరకు మనం తిప్పాలి. కనిపిస్తుంది కదా అని వదిలేయటానికి లేదండి, కంప్లీట్గా సపరేట్ అయిపోయినంత వరకు తిప్పుకోవాలి. మనం చేత్తో అయితే తీసుకోలేము దీన్ని, ఇది డైరెక్ట్గా కవ్వంతోనే మనం ఈజీగా తీసేయచ్చు. ఈ విధంగా 3 మినిట్స్ తిప్పితే సరిపోతుందండి. చూసారు కదా, కవ్వానికి కూడా మొత్తంగా వెన్న కనిపిస్తుంది మనకి. ఈ విధంగా తిప్పుకున్న మజ్జిగ తాగితే చాలా మంచిదండి, చాలా చలవ కూడా. మనకి వింటర్ సీజన్లో బాగా వేడి చేసేస్తుంది. ఈ విధంగా తిప్పుకున్న మజ్జిగ తాగితే చాలా చలవ చేస్తుంది, చాలా మంచిది కూడా. దీనిలో మనం చిన్న చిన్నగా పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఇంకా లెమన్ యాడ్ చేసి తాగితే చాలా బాగుంటుందండి, చాలా మంచిది కూడా. ఫైనల్గా మనకి మజ్జిగ నుంచి వెన్న అయితే సపరేట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం వెన్న తీసేసుకుంటే కవ్వంతో డైరెక్ట్గా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదండి, ఒక హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్తో ఇంత వెన్న చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు తోడుపెట్టినట్లయితే ఇంత మంచిగా అయితే వెన్న అయితే మనకు బాగా వస్తుంది. ఈ విధంగా తీసుకున్న వెన్నని చిన్న ఫ్రైడ్ ప్యాన్లో అయితే నేను వేసుకున్నానండి. నెయ్యి కోసం నెయ్యి మరగబెట్టడానికి కవ్వానికి ఉన్నదంతా నేను ఈ ప్యాన్లో అయితే యాడ్ చేసుకున్నానండి. ఫైనల్గా మనకి వెన్న అయితే వచ్చేసింది కదండి, చాలా చక్కగా వచ్చేసింది వెన్న మాత్రం. ఈ వెన్నని మనము స్టవ్ మీద పెట్టేసుకుంటే మనకి నెయ్యి అయితే రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మరిగిస్తున్నప్పుడు అండి హై ఫ్లేమ్లో పెట్టద్దు మీరు, గ్యాస్ అయితే లో ఫ్లేమ్లోనే ఉంచండి. చాలా చక్కగా హీట్ అవుతుంది లో ఫ్లేమ్లో అయితేనే మాత్రం. ఒకసారి వెన్నని స్పూన్తో బాగా మిక్స్ చేసుకుంటూ మరిగించుకుంటే బాగా మరుగుతుంది. చూసారు కదండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. చాలామంది పాల మీద మేగడ, పెరుగు మీద మేగడతో తీసి అది మిక్సీ చేసి నెయ్యి చేస్తారండి. అదైతే అసలు అంత మంచిది కాదు, ఎక్కువ డేస్ కూడా నిలువ ఉండదు కూడా. ఇదైతే మీకు ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. అండ్ that మరిగినప్పుడు చాలా మంచి స్మెల్ అయితే మనకి వస్తుంది.
చూసారు కదండి, ఫైనల్గా మనకి నెయ్యి అయితే చాలా బాగా మరిగింది. ఇప్పుడు మనం లైట్గా వాటర్ చుక్క వేసినట్టయితే కనుక మనకి తెలుస్తుంది సౌండ్స్ రావటం, నెయ్యి బాగా మరిగిందని దానికి సంకేతం అండి. ఫైనల్గా మనకి నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. నెయ్యి బాగా వేడి తగ్గిన తరువాత నేను ఈ టీ వడతో ఈ చిన్న బౌల్లో అయితే వేసుకున్నానండి. ఈ నెయ్యి మరగబెట్టిన ప్యాన్లోనే పిల్లలకైతే గోధుమ పిండితో కానీ పంచదార మిక్స్ చేసి అట్టు కనుక వేసి పెడితే చాలా మంచిదండి. బలం కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి కంప్లీట్ ప్రాసెస్. ఈ విధంగా పాల నుంచి నెయ్యి వచ్చేంత వరకు కంప్లీట్ ప్రాసెస్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీకు కనుక ఏమైనా డౌట్స్ వస్తే నాకు అడగండి, నేను చెప్తాను. కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. ఈ విధంగా తీసుకున్న నెయ్యి అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. మనకి ఎన్ని రోజులైనా కనుక నిలువ ఉంటుంది. ఇది మీకు మీరు స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే ఎప్పుడైనా కావాలి అని అనుకుంటే అప్పటికప్పుడు అది వేడి చేసి మీరు యూస్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అయితే వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.